Tadipatri నియోజకవర్గం విషయానికొస్తే రాష్ట్ర వ్యాప్తంగా వార్తల్లో ఉండే నియోజకవర్గం ఇది. ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డిపై విజయం సాధించారు. tadipatri లో ముస్లిం, రెడ్డి, కమ్మ సామాజిక వర్గాలు అధికం. ప్రభుత్వ పరంగా చూస్తే పెద్దగా వ్యతిరేకత లేదు. జేసీ పెద్దారెడ్డి మధ్య వివాదమే ఇక్కడ రాజకీయాలను ఆకర్షిస్తుంటుంది. జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ గా ఉండటం, పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉండటంతో చాలా వరకు పనులు ముందుకు సాగడం లేదనే ప్రచారం ఉంది. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకత తప్ప ఇక్కడ వైసీపీకి పెద్దగా మైనస్ పాయింట్లు లేవు. ఎమ్మెల్యే పెద్దారెడ్డి ప్రజలతో కలిసిపోవడం, అందరితో కలివిడిగా ఉంటాడనే పేరుంది. జేసీ వర్గానికి ఇక్కడ పెద్దగా గ్రాఫ్ పెరిగినట్లు కనిపించడం లేదు. ప్రభుత్వ పరంగా, జగన్ పాలనా పరంగా వైసీపీకి ప్రతికూలంగా ఉన్నా ఎమ్మెల్యే పరంగా చూస్తే tadipatri సీటు మరోసారి వైసీపీదే అనే అంచనాలు బలపడుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.